Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా ఇంటి వినాయక చవితి, అలాగే మా వీర గణేశుడి మండపం, స్వామివారి దగ్గర మొదటి రోజు పూజలు, ఇవన్నీ కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. అండ్ ఈసారి మా వినాయక చవితి ఇంట్లో విగ్రహం తెచ్చుకొని పూజ చేసుకుంటామని అస్సలు అనుకోలేదండి. ఎందుకంటే పండుగకి 1 వీక్ బిఫోర్ ముందు నాకు కాలికి నరం పట్టుకొని పెయిన్ వచ్చింది. సో పెయిన్ తగ్గట్లేదని హాస్పిటల్కి వెళ్తే అక్కడేమో నరం లాగేసి కట్టు కట్టేశారు. సో ఆ కట్టు 1 వీక్ వరకు ఉంచుకోమన్నారు. సో ఇంకా ఈసారి ఫెస్టివల్ చేస్తానో లేదో, పెయిన్ తగ్గుతుందో లేదో అనుకున్నాను. బట్ ఫెస్టివల్కి ఒక 3 డేస్ ముందే పెయిన్ చాలా వరకు రిలీఫ్ అయిందండి. అయినా కూడా రిస్క్ ఎందుకులే, ఇంకా సింపుల్గా పూజ చేసుకొని రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఈ ఇయర్ ఫెస్టివల్ బుధవారం వచ్చింది కదా, వినాయకుడికి బుధవారం అంటే చాలా స్పెషల్ కాబట్టి ఇంకా నాకు కూడా ఫెస్టివల్ చేసుకోవాలి అనిపించింది. ఇంకా పండుగ ముందు రోజు నైట్ 8:30కి బయటికి వెళ్ళి పూజ సామాగ్రి అలాగే వినాయకుడిని తెచ్చుకున్నాం. సో నైట్ అయింది కదా, అందులో వర్షం పడుతుంది, ఫుల్ క్రౌడ్ ఉందండి. ఇంకా వినాయక విగ్రహాలు ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా సేల్ అయిపోయాయి. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అవి క్రాక్స్ వచ్చి డ్యామేజ్ వచ్చి అలా ఉన్నాయి. సో ఇంకా చాలా వరకు తిరిగాం, ఎక్కడ లేవు. ఇంకా విజయ్ కుమార్ థియేటర్ దగ్గరికి వెళ్తే అక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయండి. సో ఇంకొక విగ్రహం తీసుకున్నాం, చాలా హ్యాపీ అనిపించింది ఆ టైంలో విగ్రహం దొరకడం. ఇంకా పూజా సామాగ్రి ఇంకా వినాయకుడిని అయితే ఇంటికి తీసుకొని నైట్కి వచ్చేపాటికి 10 o'clock అలా అయిందండి. ఇంకా రాగానే ఇంటి బయటంతా క్లీన్ చేసుకొని గడపకి పసుపు కుంకుమ, అలాగే ఇంకా ఇంటి ముందు ఇలా సింపుల్గా వినాయకుడి థీమ్ లాగా ముగ్గు వేశాను. మోదకంలో స్వామివారి రూపం, అలాగే గరిక బప్ప అని రాశాను. ఇంకా తోరణాలు కూడా నైటే కట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇంటి బయట గడపకి కట్టుకున్నాను. ఇంకా నైటే ఇల్లంతా క్లీన్ చేసుకొని మార్నింగ్ అంతా కూడా మళ్ళీ లేవంగానే as usual daily routine work అంతా క్లీన్ చేసుకొని ఇంకా ప్రసాదాలు చేశాను. చిత్రాన్నం, ఇంకా భక్షాలేమో మా అమ్మ పంపించింది. ఎందుకంటే నేను ఇంకా ఎక్కువ రిస్క్ తీసుకోలేదు, ఎలాగో మా ఇంట్లో సరిగ్గా తినరు కాబట్టి జస్ట్ ఒక 5 మాత్రం మా అమ్మ పంపించింది. ఇంకా నేనేమో చిత్రాన్నం, ఆలు తాలింపు, స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆవిరి కుడుములు చేశాను. ఇంకా ఇవన్నీ బయట తెచ్చుకున్నాను, కంకులు, చెరుకులు, ఇంకా చీనీ పండ్లు, ఎలక్కాయలు ఇవన్నీ. ఇంకా స్వామివారికి ఇష్టమైన పూలమాల. ఇంకా ఇక్కడేమో స్వీట్స్ అండి. సో ఇవి మా ఫ్రెండ్ పంపింది. ఇవి ఏంటి ఏంటివి అనేది నేను స్వామివారి ముందు పెట్టినప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇంకా అష్టోత్తరం పూజ చేసుకోవడానికి ఇక్కడేమో 21 రకాల పూల రకాలు పెట్టుకున్నాను, అలాగే గరిక. సో స్వామివారికి 21 సంఖ్య అనేది చాలా ఇష్టం కాబట్టి 21 రకాల ప్రసాదాలు, 21 రకాల గరిక పూలతో ఇవాళ స్వామివారి పూజ. ఇంకా నేనేమో శారీ కట్టుకుందాం అనుకున్నాను, బట్ అన్నీ అప్పటికి కంప్లీట్ చేసుకునేపాటికి నా మార్నింగ్ 9:30 అలా అవుతుంది. ఇంకా నేను శారీ కట్టుకుని పూజ చేసేపాటికి లేట్ అవుతుందని చెప్పేసి డ్రెస్ వేసుకుంటున్నాను. సో ఈ డ్రెస్ వచ్చేసి నేను లావణ్య డ్రెస్సెస్లో తీసుకున్నానండి. శ్రీరామనవమికి నేను బటర్ఫ్లై టాప్ వేసుకున్నాను కదా, సో ఆ టాప్ ఈ డ్రెస్ ఒకే రోజు తీసుకున్నాను. లావణ్య డ్రెస్సెస్ వాళ్ళు బీజీఆర్ స్ట్రీట్లో ఒక కళ్యాణ మండపంలో సేల్స్ పెడతారు, అంటే డిస్కౌంట్స్ పెడతారు, అక్కడ తీసుకున్నాను. ఈ డ్రెస్ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 1600 అండి, ఆఫర్లో 800కి వచ్చింది. బట్ దుప్పట్టా రాలేదు. ఇది నేను స్పేర్గా ఎస్కే షాప్లో తీసుకున్నాను, కేకే స్ట్రీట్లో తైబాకి ఆపోజిట్లో చున్నీ షాప్ ఉంటుంది, లెగ్గిన్స్ చున్నీస్ చాలా బాగుంటాయి అక్కడ తీసుకున్నాను.
సో డ్రెస్సెస్లో అక్కడక్కడ ఇలా షేడ్ వచ్చింది కదా, ఆ షేడ్కి తగ్గట్టుగానే ఇలా దుప్పట్టా తీసుకున్నాను. చాలా యూనిక్గా అనిపించిందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ డ్రెస్ ప్యాటర్న్ కూడా చాలా యూనిక్గా అనిపించింది. అండ్ గోల్డ్ కూడా చాలా బాగుందండి. సో లోపల లైనింగ్ కూడా చాలా మంచి లైనింగ్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా ఆఫర్స్లో పెట్టినప్పుడు మనకి ఇంత రీజనబుల్ ప్రైస్కి వస్తాయి. నార్మల్గా ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1600 ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. లావణ్య డ్రెస్సెస్లో ఆల్మోస్ట్ డ్రెస్సెస్ చాలా బాగుంటాయి. సో ఇంకా బెల్ట్ కూడా ఇచ్చారు. ఇంకా నేను ఇదివరకు తీసుకున్న బటర్ఫ్లై టాప్ అయితే 400, ఇది 800. మొత్తం నాకు ఆ రోజు బిల్ 1200 అయిందండి. చాలా వర్త్ అనిపించింది. అండ్ డ్రెస్ కూడా కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేశాను. దుపట్టా ఇలా వేసుకున్నాను, చాలా స్టైల్గా అనిపించింది. అట్ the same time చాలా డిఫరెంట్గా యూనిక్గా కూడా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా నేను రెడీ అయిపోయి ఇంకా పూజ స్టార్ట్ చేసామండి. సో నార్మల్గా మా ఇంట్లో పూజ నేనే చేస్తూ ఉంటాను డైలీ. బట్ ఫెస్టివల్స్ టైంలో కొంచెం ఇంట్లో మా హస్బెండ్ ఉంటారు కాబట్టి ఆయనతో దీపం పెట్టించాను. సో చాలా రేర్ మా హస్బెండ్ ఇంట్లో దీపం పెట్టడం అవన్నీ కూడాను. సో ఇంకా ఎలాగో వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి అన్నీ అరేంజ్ చేసేసి ఇంకా దీపం మాత్రం మా హస్బెండ్ని పెట్టమని చెప్పాను. ఇంకా నేనేమో ఇంకా పూజ స్టార్ట్ చేసుకోబోతున్నాను. సో నార్మల్గానే నేను ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ నేనే 2 సార్లు పూజ చేస్తాను. ఇంకా గణపతి విషయానికి వస్తే ఎంత క్యూట్ ఉన్నాడో కదా, ఎంత బాగున్నాడో కదా బుజ్జి గణపతి. నాకు 200 రూపీస్కి వచ్చిందండి ఈ గణపతి విగ్రహము. సో ఇంకా స్వామివారికి ఇష్టమైన గరికలో స్వామివారిని ఇలా అలంకరించాను. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన మాల, అలాగే వత్తి పత్తి మాల వేశాను. ఇంకా ఈ పువ్వుల మాల కూడా స్వామివారికి చాలా ఇష్టం కదా. ఇంకా స్వామివారికి ఇష్టమైన పువ్వులు, ప్రసాదాలు అన్నీ కూడా సమర్పించుకున్నాను. మేము కింద మండపంలో పెట్టిన విగ్రహం ఈ విగ్రహం ఇంచుమించు ఒకేలాగా ఉంటుందండి. అక్కడ చక్రం లాగా ఉంటుంది, ఇక్కడ ఒక ఫ్లవర్ థీమ్ లాగా ఉంటుంది. చాలా బాగా అనిపించింది. చాలా అన్ఎక్స్పెక్టెడ్గా సేమ్ విగ్రహాలు రెండు ఒకటేలాగా అనిపించాయి. ఇంకా స్వామివారి దగ్గర పెట్టిన నైవేద్యాలు, ఈ స్వీట్స్ అన్నీ మా ఫ్రెండ్ పంపిందని చెప్పాను కదా. ఇవన్నీ ఒకే రకమైన స్వీట్స్ కాదండి, మీకు ఇక్కడ అన్నీ ఒకటేలాగా కనిపించవచ్చు. బట్ ఇవేంటంటే మోదకాలు, సున్నుండలు, కొబ్బరి చక్కెర కజ్జికాయలు, పప్పు చక్కెర కజ్జికాయలు, బెల్లం కజ్జికాయలు, బేషన్ లడ్డు, తెల్ల నువ్వుల లడ్డు, పల్లీల లడ్డు, పెసర లడ్డు, ఇన్ని డిఫరెన్స్ ఉన్నాయండి అక్కడ. ఇంకా నేను ఇంట్లో చేసిన ఆవిరి కుడుములు, భక్షాలు, చిత్రాన్నం, తాలింపు. ఇంకా ఇవాళ పప్పు పెట్టకూడదంట స్వామికి, అందుకని చెప్పేసి శనగకట్టు చారు, వైట్ రైస్, పెరగన్నం అంటే దద్దోజనం, బజ్జీలు, ఇంకా నేను ఇంట్లో చేసినవన్నీ కూడా పెట్టేశాను. అలాగే ఇంకా కంకులు, చెరుకులు, చీనీ పండ్లు, ఎలక్కాయలు, స్వామివారికి తాంబూలంలో అరటి పండ్లు ఇవన్నీ కూడా పెట్టేసి ఇంకా స్వామివారిని కూడా ఇలా చక్కగా అలంకరించుకున్నాను. ఇంకా పసుపు గణపతిని కూడా చేసుకున్నాను. అలాగే అష్టోత్తరంకి అన్ని అరేంజ్ చేసుకున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేశాను. స్కిప్ చేయకోకుండా చూసేయండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శ్రీమహాగణాధిపతి అష్టోత్తరశతనామావళి ప్రారంభః. ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురానిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం కృతినే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భవాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్టే నమః. ఓం ప్రభవే నమః. ఓం పుష్కరోక్షిప్తాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం నేత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాసాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్థఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మావిద్యావిభవే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనినధాయ నమః. ఓం వటవే నమః.
ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృతపరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖ్యే నమః. ఓం సంసారాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణిమేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘ్నాంతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షావిధానకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరాజితే నమః. ఓం సమస్తజగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం హరిద్రాగణపతయే నమః. ఇది శ్రీ విఘ్నేశ్వరస్వామి దేవత అష్టోత్తరశతనామావళి సమాప్తః.
సో అలా స్వామివారి అష్టోత్తరం ప్రశాంతంగా చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఇంకా వ్రతకథ. స్వామి వినాయక చవితి రోజున తప్పనిసరిగా విగ్రహం తెచ్చుకుంటే వ్రతకథ వినాలి ఆర్ చెప్పుకోవాలి.
విందాము. సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథ ఇలా చెప్పాడు. పూర్వం గజరూపం కల రాక్షసుడొకడు పరమశివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరికేమి అని అడుగగా ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరం నందే నివసించాలి అని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువును ప్రార్థించి, ఓ దేవదేవా, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుంచి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయంతో మహాశివుని కాపాడవలసింది అని వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించి వేశాడు. అప్పుడు శ్రీహరి గంగిరెద్దు మేళమే
స్తోత్రం వ్రతకథ వినిన తర్వాత స్వామివారికి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చానండి. పూజ అంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. అలా స్వామివారి పూజ, వ్రతకథ, అష్టోత్తరం అన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. అసలు ఈ ఇయర్ నేను స్వామివారిని తెచ్చుకుంటాను, పూజ చేసుకుంటానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ నేను చేయను అనుకుంటే అవుతుందా? ఆయన చేయించుకోవాలి అనుకున్నాడు, చేయించుకున్నాడు. సో పూజ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇన్ని రకాల నైవేద్యాలతో స్వామివారి పూజ చేస్తానని అస్సలు అనుకోలేదు. సో స్వామివారి దయ వల్ల పూజ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. పండుగ బుధవారం వచ్చింది కదా, పండుగను మిస్ అవుతానేమో అని చాలా ఫీల్ అయ్యాను. బట్ ఆయన చేయించుకున్నాడు, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా బాబు కూడా మంచిగా పూజ చేసుకున్నాడు.
ఓం గం గణపతే.
నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత కింద మండపం దగ్గరికి అయితే వెళ్ళానండి. సో ఎంట్రన్స్ నుంచే, మా స్ట్రీట్ ఎంట్రన్స్ నుంచే స్వామివారి డెకరేషన్ అయితే స్టార్ట్ అయింది ఈసారి. సో లైటింగ్స్ అన్నీ కూడా చాలా హైలైట్గా చేశారండి. అలాగే ఎంట్రన్స్లోనే ఒక ఆర్చ్ లాగా సెట్ చేశారు. సో చూడ్డానికి బాగుంది, బట్ నేను అదంతా షూట్ చేయలేకపోయాను. ఇంకా ఇక్కడ ఎంట్రన్స్లో ఏమో గజరాజులు. అండ్ ఈసారి డెకరేషన్ థీమ్ కూడా రెడ్ అండ్ సిల్వర్లో చేశారండి. చూడ్డానికి చాలా యూనిక్గా, చాలా డీసెంట్ లుక్తో చాలా బాగా అనిపించింది. ఇంకా స్వామివారి రూపం కూడా చాలా చాలా బాగుంది. సో వైఎంఆర్ కాలనీలో చాలామంది వినాయకుడి విగ్రహాలు పెట్టారు, కానీ బట్ నాతో చాలామంది చెప్పిన మాట ఏంటంటే మీ వినాయకుడు చాలా బాగున్నాడు అని చెప్పేసి. సో అలా చెప్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో ఇంక ఇక్కడేమో ఈయన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడి విగ్రహం కాదండి, మట్టితో చేసిన వినాయకుడే. ఇంకా మొదటి పూజ వచ్చేసి వీర వినాయక ఉత్సవ కమిటీ వాళ్ళే చేస్తారండి. సో కమిటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మొదటి పూజ చేయిస్తారు. సో మా హస్బెండ్ మా బాబు కూడా పూజకి వెళ్ళారు. బట్ మనకేంటంటే ఆ టైంలో చాలా పనులు ఉంటాయి కదా ఇంట్లో. మార్నింగ్ 10, 10:30కి అలా పూజ స్టార్ట్ అయింది. ఇంకా నేనైతే వెళ్ళలేకపోయాను. ఇంకా ఈవినింగ్ నేనైతే దర్శనానికి వెళ్ళాను.
సో నార్మల్గా అయితే నేను వినాయక చవితి రోజు ఈ ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళను, ఎందుకంటే ఎక్కడ నాకు నెలవంక కనిపిస్తుందో చందమామ కనిపిస్తాడో అని చెప్పేసి భయము. బట్ ఇంకా కిందనే మండపం కాబట్టి నేను కూడా ఇంకా ఈవినింగ్ అయితే వెళ్ళాను. సో ఇంకా ఇక్కడేమో తోడు వినాయకుడు, ఈసారి తోడు వినాయకుడు, బుల్లి వినాయకుడు, అలాగే హనుమాన్. సో హనుమాన్ వినాయకుడికి ఏదో నేర్పిస్తున్నట్టు అలా పెట్టారు. సో చిన్న వినాయకుడు బుజ్జిగా భలే ఉన్నాడు కదా. ఇంకా ఫస్ట్ రోజు అయితే మా వినాయకుడి దగ్గర ఎటువంటి పూజలు ఉండవండి, ఎందుకంటే వినాయకుల దర్శనానికి చాలామంది వస్తూ ఉంటారు. సో మేమందరం వెళ్ళేసి అక్కడ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం అలా పారాయణం చేస్తాం. సో ఇంకా అలా మేము అందరం కూర్చొని పారాయణం చేసుకుంటూ ఉన్నాం. ఇంకా వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకున్నారు. అండ్ చాలామంది సో స్వామివారు చాలా బాగుంది, డెకరేషన్ చాలా బాగుంది అని చెప్తుంటే చాలా హ్యాపీ అనిపించింది మాకు కూడా.
మునివర సురరాజ వినుత గురుగృహం సుగురురాజ వినుత గురుగృహం. పురము సంపదలగణం మణిపూరము సంపదలగణం అనాహతైవది వాయుగణం అనావిభుతగణం ఆజ్ఞాచక్రగణం విశుద్ధమనగా విభుదగణం ఆజ్ఞాచక్రము శక్తిగణం సహస్రపద్మము తత్వగణం సహస్రపద్మము తత్వగణం ఇకపై మిగిలినదేమి గణం, ఇకపై మిగిలినదేమి గణం, గణగణమునకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గోళాలన్నీ అనుగణము ఆకాశమంతా లోకగణం గోళాలన్నీ అతి అయినా గణపతి దొరకు జయం జయం. మూలాధారము జీవగణం స్వాధిష్టానము సస్యగణం మూలాధారము జీవగణం స్వాధిష్టానము.
అండ్ మీకు ఇక్కడ నెమలి నెమలి పించాలు కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి స్వామివారి లడ్డు ప్రసాదం అండి. లాస్ట్ ఇయర్ లడ్డు శివలింగం రూపంలో ఉంది, ఈ ఇయర్ అయితే ఇలా పికాక్ థీమ్లో చేయించారు. అంతేకాకుండా స్వామివారికి ఇక్కడ చేతి పైన, గద పైన, అలాగే తొండం పైన కూడా నెమలి పించాలతో కుందన్ వర్క్ చేయించారు. చూడడానికి చాలా డిఫరెంట్గా, యూనిక్గా చాలా బాగా అనిపించింది. సో ఇదండి ఈ ఇయర్ మా గణేష్ ఫెస్టివల్ వైబ్స్. మా గణేష్ మండపం అయితే చాలా హైలైట్గా అనిపించింది. ఇంకా మా గణేశుడు అయితే చాలా బాగున్నాడు కదా.
ఇంకా మా ఇంటి పూజ విషయానికి వస్తే నెక్స్ట్ లెవెల్గా జరిగింది. సో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినవన్నీ కూడా నాకు చాలా బాగా జరుగుతూ ఉంటాయి. సో నేను ప్లాన్ చేసిన వాటికన్నా నాకు అన్ప్లాన్డ్వే ఎక్కువ బాగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇయర్ గణేష్ ఫెస్టివల్ కూడా నాకు అలాగనే చాలా బాగా జరిగిందండి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా పూజలు అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. డే అంతా కూడా చాలా ప్రశాంతంగా ఎండ్ అయింది. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంతవరకు మీరు చూసారంటే మీకు ఏదో ఒక చిన్న విషయం అయినా నచ్చే ఉంటుంది కదా. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇవాళ వీడియో మీకు నచ్చితే don't forget to like, share and subscribe. And మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంటేనే నేను ఏ వ్లాగ్ అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.